మన వైభవం మన కళ్ళ ఎదుటే, సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై.
తర్వాత ఎన్డీఏ కూటమి తర్వాత వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు సారు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది చదువుకోవాలనే ఉద్దేశంతో ముగ్గురికి ఇస్తున్నాడు. మీరు కూడా గుర్తుపెట్టుకోవాలమ్మా చంద్రబాబు నాయుడు సార్ని. ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండమ్మా, మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా చేస్తాము. వచ్చేటట్లు, అందరికీ వచ్చేటట్లు మీరు నోట్ చేసుకోండి. డి గారికి చెప్పండి, నేను కూడా చెప్తాను. విలేజ్లో వాటర్ ప్రాబ్లం ఉంది, దీనికి సొల్యూషన్ ఏమనేది నాకు చేసి చెప్పాలి. రోడ్లు కూడా రాసుకుంటున్నారు. ఇప్పుడు వచ్చింది ఎందుకంటే అధికారులు అందరూ వచ్చినారు. రోడ్లు ఎక్కడ బాగాలేవు, నీళ్ళది ఏం ప్రాబ్లం ఉంది, పెన్షన్ ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా, అన్ని తీర్చడానికే వచ్చినాము.
మన శౌర్య భాస్వరం రగిలించే రాత్రిని మదిరెచ్చిపోయలే రోషమే.
అలాగే మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే అప్లై చేసుకోండి. ఇల్లు కూడా ఇస్తున్నారమ్మా.
సారమైన మట్టి మా ఊరు.
మేము కూడా ఇంటింటికి తిరిగి తెలుసుకున్నాం. ప్రతి ఒక్కరికి కూడా అధికారులందరూ కూడా రాసుకున్నాం. మేము కూడా మీ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాము. అలాగే మా మొలగవెల్లి కొట్టాల గ్రామం అంటే ఎంతో ఇష్టం. ఫస్ట్ మీకు అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పేసి కూడా.